పరిశ్రమ నిపుణులు, విధాన రూపకర్తలు మరియు వాటాదారులు అంతర్జాతీయ సమావేశం కోల్డ్ చైన్ ఆస్ట్రోకెన్ సదస్సు విజయవంతంగా ముగిసింది. హైదరాబాద్లో జరిగిన ఈ కార్యక్రమంలో కోల్డ్ చైన్ మేనేజ్మెంట్లో నూతన ఆవిష్కరణలపై కీలక నిర్ణయాలు తీసుకున్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర పరిశ్రమలు, IT శాఖ మంత్రి D Sridhar Babu, cold chain unbroken chairman Satish Akkaraju పాల్గొన్నారు. ఈ సందర్భంగా మంత్రి శ్రీధర్బాబు మాట్లాడుతూ హైదరాబాద్లో నిర్వహించిన కోల్డ్ చైన్ ఆస్ట్రోకెన్ సదస్సులో 20 దేశాలకు చెందిన 350 మంది ప్రతినిధులు పాల్గొన్నారని వెల్లడించారు. కోల్డ్ చైన్ మ్యానుఫ్యాక్చర్స్, డిస్ట్రిబ్యూటర్స్ సమస్యలను అర్థం చేసుకుని మరింత విస్తృతపరిచేందుకు ఈ సదస్సు ఎంతగానో దోహదపడుతుందని అన్నారు. చైర్మన్ సతీష్ మాట్లాడుతూ ప్రపంచవ్యాప్తంగా ఆహార వ్యర్థాలను తగ్గించడంలో కోల్డ్ చైన్ లాజిస్టిక్స్ కీలక పాత్ర పోషించిందన్నారు. ముఖ్యంగా ఫార్మా రంగంలో వ్యర్థాల నివారణపై ఈ సదస్సులో చర్చించినట్లు తెలిపారు.
దేశ విదేశాల నుంచి కోల్డ్ చైన్కి సంబంధించిన ప్యాకేజింగ్ మ్యానుఫ్యాక్చరర్స్, డిస్ట్రిబ్యూటర్స్, డీలర్సు అనేక మంది ఇక్కడికి రావటం, మరి ప్రధానంగా కోల్డ్ చైన్ అన్బ్రోకెన్ నిర్వాహకులు సతీష్ గారి ఆధ్వర్యంలో అందరినీ ఒక ప్లాట్ఫామ్పై తీసుకొచ్చి కొత్త సాంకేతిక పరిజ్ఞానం ఏ విధంగా ఉంది, దీన్ని ఏ విధంగా మన రాష్ట్రానికి సంబంధించి ప్రత్యేకించి ఇక్కడ ఉన్న ఫార్మా ఇండస్ట్రీస్ కానీ, ఇక్కడ ఉన్న వ్యవసాయానికి కానీ, ఇక్కడ ఉన్న హార్టికల్చర్కి సంబంధించిన వాటి విషయంలో దీన్ని ఏ విధంగా ఉపయోగించుకోవచ్చు, ఇంకా కూడా రాష్ట్రానికి సంబంధించిన మరి పరిశ్రమల వాతావరణం సంబంధించి ఇక్కడే మేము వారిని కోరటం జరిగింది. విదేశాలకు సంబంధించిన అనేక సంస్థలు ఇక్కడికి వచ్చాయి, జాతీయ స్థాయిలో పేరుగాంచిన సంస్థలు వచ్చాయి. వారు అందరూ వచ్చి ఇక్కడే వారికి సంబంధించిన మ్యానుఫ్యాక్చరింగ్ పెట్టాలని మేము కోరాము.
కోల్డ్ చైన్ అన్బ్రోకెన్ అన్న ఈవెంట్ ఇవాళ నోవోటెల్ ఎయిర్పోర్ట్ హోటల్లో ఇనాగ్రేట్ అయ్యింది. దీంట్లో వేరియస్ కంట్రీస్ నుంచి డెలిగేట్స్ వచ్చారు. 350 delegates from 22 countries participate చేసి ఈ vaccine transportation, perishable transportation, pharma transportation గురించి బిజినెస్ సెషన్ డిస్కస్ అయ్యి న్యూ ప్రోడక్ట్ లాంచెస్ ఇవాళ జరిగినాయి.
ఇప్పుడు ప్రకటన.